హీరోయిన్ టీనా శ్రావ్య మేడారంలో తన పెంపుడు కుక్క తులాభారం వేసి బంగారాన్ని అంటే బెల్లం సమర్పించిన విషయం తెలిసిందే. శక్తివంతమైన సమ్మక్క సారలమ్మల దగ్గర కుక్క తులాభారం సమర్పించడం తీవ్రం వివాదాస్పదంగా మారింది. ఈ చర్య వనదేవతలను అవమా అవమానించడమేనని నటిపై పలువురు ఆగ్రహం వ్యక్తం చేశారు. వివాదం చిలికి చిలికి గాలివానలా మారుతుండటంతో దీనిపై ఎట్టకేలకు నటి టీనా శ్రావ్య స్పందించింది. ఈ మేరకు క్షమాపణలు చెబుతూ నేడు ఒక ఆడియో రిలీజ్ చేసింది. తన పెంపుడు కుక్కకి ట్యూమర్ సర్జరీ అయిందని, అది కోలుకోవాలని అమ్మవారికి మొక్కామని చెప్పింది. ఇందులో భాగంగా భక్తితో సమ్మక్క సారలమ్మలకు మొక్కులు చెల్లించుకున్నామని వివరణ ఇచ్చింది.
అందరికీ నమస్కారం. ఆ, నేను ఈ వీడియో క్లారిటీ ఇవ్వడానికి అండ్ క్షమాపణ తెలపడానికి చేస్తున్నాను. నేను పోస్ట్ చేసిన వీడియో వైరల్ అయ్యాక తెలిసింది అది కరెక్ట్ కాదు అని. యాక్చువల్లీ మా డాక్టర్ ట్వెల్వ్ ఇయర్స్ అండి, దానికి ట్యూమర్ సర్జరీ అయింది. అది రికవరీ అవ్వాలని నేను నా అమ్మని మొక్కుకున్నాను. సో అది రికవరీ అయింది, నడుస్తుంది. సో ఆ మొక్కు చెల్లించాలని మా డాగ్ని బంగారం తూకం వేయడం జరిగింది. సో అది నేను ప్రేమతో భక్తితో మాత్రమే చేశాను. నేను ఏం ఉద్దేశించి ఎవరిని కించపరచాలని చేయలేదు. ఆ, మన మేడారం జాతర సాంప్రదాయం ప్రకారం, గిరిజనుల ఆచారాల ప్రకారం అది తప్పు అని నేను ఇప్పుడే తెలుసుకున్నాను. సో నేను చేసిన ఈ పొరపాటు వల్ల ఎవరైనా హర్ట్ అయి ఉంటే సారీ. అండ్ ఇలాంటి పొరపాట్లు మళ్ళీ జరగవు, అలాంటి తప్పు మళ్ళీ చేయను. నేను మన సాంప్రదాయాన్ని ఎప్పుడు గౌరవిస్తూనే ఉంటాను. ఈ విషయాన్ని ఇక్కడితో ముగించాలని మిమ్మల్ని అందరినీ సిన్సియర్గా కోరుతున్నాను.